మనసున్న మనుషులు మనం. మనం స్పందిస్తాం. మనకు బాధ కలుగుతుంది, నొప్పి కలుగుతుంది, ఆవేదన కలుగుతుంది. ఒకరేదైనా ఒక మాట అంటే ఆ మాటను భరించలేక, సహించలేక విసిగిపోతాం. మనకు ఆ స్పందన ఉంటుంది. ఆ స్పందించే ఆ హృదయం ఎలా ఉండాలని వాక్యం చెప్తుందంటే నిందారహితంగా ఉండాలంట. మనల్ని మనం ఎంత చూసుకున్నా మనలో ఉన్న లోటు మనకు తెలియదు. మనము ఎంతగా మనం పరిశీలించుకున్నా మనం దేవుని ఎదుట ఎంత కొదువ కలిగి ఉన్నా మనకు తెలియదు. ఒకని మార్గము వాని దృష్టికి యథార్థంగా కనిపిస్తుంది. నేను చేసేవన్నీ నాకు కరెక్ట్ అనిపిస్తాయి, నేను చేసేవన్నీ నాకు ఆశీర్వాదం అనిపిస్తాయి, నేను చేసేవన్నీ నాకు ఉన్నతమైనవి, ఉత్తమమైనవి అనిపిస్తాయి. అయితే నన్ను నేను చూసుకునేటప్పుడు దేవుని దృష్టి నాకు కలిగితే, దేవుని దృష్టి నాకు కలిగితే, ఆయన దృష్టితో నన్ను నేను చూసుకుంటే అప్పుడు నాలో ఉన్న లోటు నాకు తెలుస్తుంది.